Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మున్సిపల్ పారిశుద్ధ కార్మికురాలిపై దాడి. కావలి రెండవ డివిజన్ పుల్లారెడ్డి నగర్లో మున్సిపల్ పారిశుద్ధ కార్మికురాలిగా డైలీ వేజ్లో పనిచేస్తున్న దావులూరి రమాదేవిపై గురువారం స్థానిక షాపు యజమాని దాడి చేశారు. పారిశుద్ధ పనుల నిమిత్తం ఆమె ఉదయం పుల్లారెడ్డి నగర్లో విధులు నిర్వహిస్తూ ఉండగా స్థానిక కిరాణా దుకాణం నడుపుతున్న వ్యక్తులు దాడి చేశారు. సమ్మె అనంతరం ఈ రోజు విధుల్లోకి వెళ్లిన ఆమె ఆ షాప్కు బాకీ కేవలం 60 రూపాయల కోసం దాడి చేశారు. కావలి ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్న ఆమెను కార్మిక నేతలు, సిపిఐ నాయకులు పరామర్శించారు. మున్సిపల్ కార్మికులపై ఇలాంటి దాడులు జరగకుండా చూడాలని మున్సిపల్ అధికారులను వారు కోరారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కొప్పర్తి నాగరాజు, ఏఐటియుసి సహాయ కార్యదర్శి రవి, మున్సిపల్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షుడు అంకయ్య, మున్సిపల్ యూనియన్ కావలి పట్టణ అధ్యక్షులు ఆదినారాయణ, కార్యదర్శి వెంకటేష్ తదితరులు పరామర్శించారు.
నా పేరు రమాదేవి. మున్సిపాలిటీ పనిచేస్తాను.
కొంచెం పెద్దంగా మాట్లాడమ్మా.
పుల్లారెడ్డి నగర్ పనిచేస్తాను. పాలానికి 70 రూపాయలు ఇవ్వాల్సి ఉంటే గొడవ వేసుకొని కాలుతో కాలుతో కొట్టాడు.
మేము పుల్లారెడ్డి నగర్లో 10 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాము. ఈరోజు మేము 10 రోజుల నుంచి స్ట్రైక్లో ఉన్నాము. ఈరోజు సార్ వాళ్ళు మమ్మల్ని పనికి పొమ్మన్నారు. 8 గంటలకు వచ్చాము, పని చేసుకుంటా ఉన్నాము. ఆ పాల అంగడి కాడికి పోయేలకి మా అమ్మాయి ఏదో 2 ప్యాకెట్లకి డబ్బులు ఇవ్వాలంట. ఆ ముసలామె అడుగుతుంది. ఈ అమ్మాయి చెప్తుంది, మాకు 3 నెలల నుంచి జీతాలు లేవమ్మా, జీతం వచ్చినాక ఇస్తానా అంటుంది. ఆమె తగాదాడుతుంటే నేను చూసి, సరే ఎంత ఇవ్వాలో చెప్పమ్మా నేను ఇస్తానని చెప్పి అప్పుడు 100 రూపాయల కాగితం ఇస్తే ఆమె 60 రూపాయలు తీసుకొని 40 రూపాయలు నాకు చిల్లరిచ్చింది. ఈ లోపల వాళ్ళ కొడుకు వచ్చి మున్సిపాలిటీ దానా, అలబర్ దానా, మాదిగ దానా అని గతిలేని దానివి, నువ్వు 3 నెలల నుంచి కనపడకుండా ఇయ్యాల కనపడినావు లంచిదానా అని చెప్పి అడిగేలే పాపం వచ్చి ఆ అమ్మాయి తిట్టింది. తిట్టలేక మేము తిట్టినందుకు వాడు పడద రోడ్డు మీద దోసి ఆ అమ్మాయిని కాలుతో కాలుతో దోసి, నేను వాడిని పట్టుకోపోయలేక నన్ను దోసి చేసినాడయ్యా. ఈ లోపల అమ్మాయికి బాగా లేకుండా అయిపోయి రక్తం వచ్చింది మొహాన్ని, వాడు గోరు గుచ్చుకొని ఆ రక్తం చూసి నాకు భయం వేసింది. ఈ లోపల సార్ వాళ్ళు వచ్చింది, ఎస్ఐ సారు ఎవరో నాకైతే తెలియదు కానీ సార్ వాళ్ళు వచ్చి చూసి ఆయన్ని బండిలో ఎక్కించుకొని పోయినారు. మమ్మల్ని ఆసుపత్రికి స్టేషన్ కాడికి రమ్మని నెలకు మేము వచ్చినాము. ఇప్పుడు మళ్ళీ నిండా బాగలేకపోయాక ఆసుపత్రికి చేసుకొచ్చినాము. ఇక్కడ ఆసుపత్రిలో పెట్టుకొని ఉన్నాం.
వాళ్ళ పేర్లు?
ఆ సుధీర్ కుమార్, ఆ ముసలామె పేరు సంపూర్ణమ్మ.
కామ్రేడ్స్, ఈమె పేరు Davuluri Ramadevi, daily wage worker. గత 5 సంవత్సరాల నుంచి కావలి మున్సిపాలిటీలో వర్క్ చేస్తుండ్రు. రెండో డివిజన్ ఉదయం మస్టబలికి ఆమె పని రోజు చేసుకుంటుంది. మున్సిపాలిటీలో గత 4 నెలల నుంచి కూడా జీతం లేదు. ఈ సందర్భంలో ఒక కిరాణా షాప్లో 60 రూపాయలకు పాల ప్యాకెట్ తీసుకుంది. ఈ జీతం లేని దానివల్ల 60 రూపాయలు ఇవ్వటం కొంచెం లేట్ అయింది. లేట్ అయిన దానివల్ల కిరాణా షాప్ ఓనరు తల్లి కొడుకులిద్దరూ ఈమెను ఇష్టం వచ్చినట్లు కొట్టడం, కాళ్ళతో చేతులతో కొట్టి పడేసి కూడా తన్నినట్టు మా దృష్టికి వచ్చింది. ఆమెకు దెబ్బలు కూడా ఉంది. సమయాన్ని సందర్భంగా ఆ రూట్లో సిఐ గారు, ఎస్ఐ గారు వస్తుండ్రు, వాళ్ళు కూడా చూసిండ్రు. వెంటనే సిఐ గారు కూడా స్పందించి తగిన చర్యలు కూడా తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. మా విన్నపం ఏంటంటే, ఉదయాన్నే 5 గంటలకు లేచి పోతున్న పనికి వీళ్ళకి రక్షణ అనేది లేదు. కావున మున్సిపల్ కమిషనర్ గారు ఈ విషయం మీద తక్షణమే స్పందించి పోలీస్ వారికి కూడా ఒక మెమరాండం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఏ టైం ఏ దాడి జరుగుతుందో కూడా తెలియదు. పోలీసు వారు కూడా ఎమ్మటే రియాక్ట్ అయ్యి అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగిందని తెలిసింది. కమిషనర్ కూడా తక్షణమే స్పందించి ఆమెకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. నా పేరు పప్పర్తి నాగరాజు, నేను కమ్యూనిస్ట్ పార్టీ కావలి నియోజకవర్గ సెక్రటరీని.